ఇంకా ఇలా రోడ్ల మీద చక్కర్లు కొడుతూ పార్కుల చుట్టూ తిరుగుతూ అలసిపోయామన్నమాట. అలసిపోయి ఇంకా ఇంటికి వెళ్దాము అనుకున్నాం.
నేను వెళ్తున్నప్పుడు ట్రైన్ ఇక్కడే ఎక్కించాడు, గ్రౌండ్ మీద ఎక్కించాడు.
దారిలో చూడాల్సినవి చాలా ఉన్నాయి అని అనుకుంటా ఉన్నారనమాట. ఇంకా చూసేదేం లేదు వెళ్ళిపోదామని కొంతమంది అంటున్నారు. బట్ చూడాలి ఎంతవరకు ఏం చేస్తారు ఏంటి అనేది. ఇంతకీ ఇదేంటా అనుకుంటున్నారా? వైజాగ్ సిరీస్ అన్నమాట. ఎప్పుడో డిసెంబర్లో జరిగితే ఇప్పుడు పెడుతున్నా. బయట నుంచి చూసిన వాటిలో ఇదొకటి అనమాట. సబ్మెరైన్ మ్యూజియం లోపల చాలా బాగుంటుందిట. బట్ వెళ్ళడానికి అవ్వట్లేదు. అక్కడ క్యూ చూస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది, అంత పెద్ద క్యూ ఉందన్నమాట. అక్కడ చూస్తున్నారు కదా, అది ఎయిర్పోర్ట్ ఇదంట. అక్కడికి కూడా వెళ్ళి చూడొచ్చు. బట్ బయట నుంచే చూసామన్నమాట అన్నీ.
ఆ ఏం అనుకుంటా మనం
ఇగో ఈ క్యూ లైన్ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సబ్మెరైన్ లోపలికి వెళ్ళటానికి అన్నమాట.
అది క్యూ ఆడ
క్యూ లైన్ టూ కిలోమీటర్స్ అంత దూరంలో ఉంది. క్యూ లైన్ని చూసి మేము బయట తడుచుకొని బయటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ నైట్ లైఫ్ అయితే చాలా బాగుంది.
షాపింగ్ చేసాము, స్ట్రీట్ షాపింగ్ మీద. దాంట్లో కొన్ని కవర్లు చూసాము, మా తోడుకోళ్ళు కొన్నది.
స్ట్రీట్ షాపింగ్ చూద్దాము అని చెప్పేసి అందరం అక్కడికైతే వెళ్ళాము. స్ట్రీట్ షాపింగ్లో కొనడం కన్నా చూడటమే ఎక్కువ ఉందన్నమాట. మేమంతా కూడా అదే నవ్వుకుంటా ఉన్నాము, ఏం తీసుకోవాలి ఏంటి అనేది.
కో సిస్టర్ కొనింది. ఏమంటే ఇది కొంచెం పేపర్లో ఉన్న జుట్టు ఊడిపోతాయేమో మళ్ళీ వెళ్ళే లోపు.
ఈ రాళ్ళు ఎంత అండి?
ఎందుకయ్యి మనకి
మనకి ఎందుకంటే ఇల్లు కొంటే అన్ని పెట్టుకోవచ్చు.
ఇల్లు అంటే వాళ్ళు కొంటారులే, మనం ఏడ కొంటాము, మన వాళ్ళు ఎవరు.
అది చేయొద్దు. అక్క మీరేం కొన్నారు ఇంత కొత్త ఇంటికి?
నక్కని చూసి బాధ పెట్టినట్టు.
గిటార్ ఆహా కాదు, రెండు టెడ్డీ బేర్ బొమ్మలు ఉంటాయి.
రండి రండి రండి.
ఆ ఇదిగో ముగ్గు మూడు ఉంటాయి ఇందులో.
డాల్ఫిన్స్ లా ఉంది.
డాల్ఫిన్స్ ఏ మరి.
ఇదేంటి, ఇదేముంది దీనిలో?
అది జస్ట్ ఒక టెడ్డీ బేర్ ఉంటుంది.
అంతేనా? ఏం కావాలక్క? ఏదో ఒకటి
రెండు
చెప్పు, ఏదో ఒకటి చెప్పు, నువ్వే చెప్పి తీసుకో.
డిసైడ్ తొందర.
రెండు టెడ్డీ
అదా ఇదా?
ఇదేంది ఊడిపోయింది?
అరే పట్టుకోరా.
అబ్బా రండి.
అరే ఇంకోటి తీసుకోండి, లేకపోతే కనిపించలేదు. నిన్న వత్త వత్త చేశాను చూడు. ఆహా, అందుకేనా? నీ వాయిస్లో బేస్ లేకపోతే అట్లా ఉంటుంది అదే.
ఏం లేదురా, ఇక్కడే అటు వెళ్ళి కదా, బయట భోజనం చేసింది.
మా నువ్వు లాస్ట్ టైం ఏం తిన్నావు? ఏం ఫ్లేవర్ తిన్నావు లాస్ట్ టైం?
నేను ఆరెంజ్.
నేను అన్ని
ఎంత భయ్యా?
పదిహేను మంది
సెవెంటీ.
పిల్ల వీటు.
ఎట్లుందిరా?
కోలా ఫ్లేవర్
ఏం చేసావో ఏమో కదమ్మా, నీ
వాడు పదిహేడు వందలు.
నీ పేరేంటో చెప్పుకొచ్చి లెక్కేసుకుంటా, నీ ఊరేంటో చెప్పుకొచ్చి.
ఎంత?
ఆ?
ఎంత?
డెబ్బై.
నిన్న కూడా వచ్చింది.